నల్లగొండ పట్టణాన్ని నేరరహిత పట్టణంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నామని నల్లగొండ డిఎస్పి శివరాం రెడ్డి తెలిపారు. ఇందుకోసం ప్రతి కాలనీలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకునేలా ప్రజల్ని చైతన్యం చేస్తున్నామని చెప్పారు. నల్లగొండ పట్టణంలోని ఇరవై రెండవ వార్డులో మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి సహకారంతో ఏర్పాటు చేసిన ఇరవై తొమ్మిది సీసీ కెమెరాలను చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డితో కలిసి నల్లగొండ డిఎస్పి శివరాం రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్లగొండ పట్టణాన్ని నేరరహిత పట్టణంగా తీర్చిదిద్దడానికి ప్రజలు తమ వంతుగా సహకారం అందించాలని కోరారు. కాలనీ పెద్దలు, ప్రజాప్రతినిధులు, వ్యాపారస్తులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ప్రతి కాలనీలో ఎంట్రీ మరియు ఎగ్జిట్ ప్రదేశాలు, ముఖ్య కూడళ్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని కోరారు. ఒక సీసీ కెమెరా వంద మంది పోలీస్ సిబ్బందితో సమానమని, అన్ని కేసులలో ముఖ్య సాక్ష్యంగా సీసీ కెమెరా వీడియో పరిగణించబడుతుందని చెప్పారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం వల్ల కాలనీలలో దొంగతనాలు, నేరాలు, న్యూసెన్స్ వంటివి పూర్తిగా తగ్గిపోతాయని చెప్పారు. మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ కాలనీలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం వల్ల చిన్న చిన్న నేరాలు తగ్గిపోతాయని అన్నారు. ఏదైనా నేరం జరిగితే సీసీ కెమెరాల ద్వారా గుర్తించడానికి ఆస్కారం ఉంటుందని, దీనిని దృష్టిలో ఉంచుకొని అన్ని కాలనీలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని కోరారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ కోరిక మేరకు రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రత్యేక అభివృద్ధి నిధులతో నల్గొండ పట్టణంలోని ముఖ్యమైన ప్రాంతాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని, పట్టణంలోని అన్ని చోట్ల మున్సిపాలిటీ ద్వారా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం సాధ్యం కాదని, దీనిని దృష్టిలో ఉంచుకొని కాలనీలు, అపార్ట్మెంట్ల వాసులు ముందుకు వచ్చి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్ అమీనా ఫర్హీన్, నల్లగొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, కాంగ్రెస్ నాయకుడు Samad, one town C I Rajasekhar Reddy, S I Sandeep, సిబ్బంది మహమూద్, గాంధీ, కృష్ణ, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
मैं आ जाऊँ मधु भाई?
ఓకే.
అటు పెట్టి ఒకసారి
అదే మరి అదే అటుపక్క మసీదు ఉంది.
అటు పెట్టి ఒకటి పెద్ద నేను సెంట్రల్
ఇగో ఈ మూడు కెమెరాలు చెట్టు తగులుతున్నాయి.
సెంట్రలైజ్ సెంట్రలైజ్
కొమ్మలన్నా కట్ చేయాలి, లేదంటే కొంచెం డౌన్ అన్నా చేయాలి.
నైన్
అర్థం చేస్తే వావ్, మంచిగా వస్తుంది, మస్తు వస్తుంది.
బాగుంది. నైట్ కూడా క్లారిటీ ఉంది. ఏరియా మొత్తం కవర్ అయిందా? ఎగ్జిట్ అండ్ ఎంట్రీ
మూడు మూడు ఎంట్రీస్ ఉన్నాయి. మూడు మూడు అయింది.
చేసావా? కవర్ చేసావా?
Priyadarshini colony, Srinivasa colony, Rehmat Nagar.
మనం చెప్పిన దగ్గర
ఇట్లా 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 పెడితే మాకు మంచిగా.
ప్రతి కాలనీలో చేసుకుంటాయా?
Every colony.
Nalgonda పట్టణంలో ఇరవై రెండవ వార్డు కౌన్సిలర్ సమద్ బాబా సమద్ గారు, మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో మరియు గుమ్మల మోహన్ రెడ్డి గారి పెద్దలు వారి సహకారంతో ఇక్కడ ట్వంటీ నైన్ సీసీ కెమెరాలను వాళ్ళ వార్డు వ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎగ్జిట్ అండ్ ఎంట్రీ రూట్స్ అన్నీ కూడా కవర్ అయినాయి దాదాపు. అవి ఈరోజు మేమందరం కలిసి ఇనాగ్రేషన్ చేశాము. మా ఎస్పీ గారి ఆదేశానుసారము నల్గొండ పట్టణంలో కూడా పూర్తి స్థాయిలో సీసీ కెమెరాలకు మున్సిపల్ చైర్మన్ గారు మరియు అదేవిధంగా మన మంత్రి గారు కూడా దాదాపు ఈ మధ్యనే ముప్పై లక్షల పైగా ఇస్తామని చెప్పి చెప్పారు. వాటితోని కూడా మొత్తం పట్టణ వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి నేరాలను నివారించడానికి, అదేవిధంగా యాక్సిడెంట్లు ఏమైనా జరిగితే కూడా వాటిని కూడా మనము ట్రేస్ అవుట్ చేయడానికి ఉపయోగపడతాయి. అదేవిధంగా ప్రతి ఒక్క సీసీ కెమెరా అనేది ఒక వంద మంది పోలీసులతో సమానం. మా సిబ్బంది ఎక్కడైనా వేరే డ్యూటీలలో ఉన్నా కానీ సీసీ కెమెరాల ద్వారా నేరస్తులను పట్టుకోవడం, ప్రాపర్టీ అఫెన్సెస్, అదేవిధంగా వేరే ఇతరత్ర అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వ్యక్తులను కూడా పట్టుకోవడానికి దోహదపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కమ్యూనిటీ పోలీసింగ్ కిందకి వస్తాయి ఇవి. అతను మన సమాజ్ గారు ఏర్పాటు చేసినటువంటి సీసీ కెమెరాలు, అదేవిధంగా ఎస్టాబ్లిష్మెంట్ షాపింగ్ కాంప్లెక్స్లో, అదేవిధంగా ఇళ్లలో కూడా, అపార్ట్మెంట్లలో కూడా అందరూ నేను సైతం కింద నేను కూడా ముందుకొచ్చి నేను కూడా సీసీ కెమెరాలు పెట్టుకుంటా అని చెప్పి వారి ఇంట్లో పెట్టుకుంటూ బయట కూడా రెండు సీసీ కెమెరాలు పెట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. దాని ద్వారా వాళ్ళ ఇంటి బయట జరిగే వాటిని కూడా మనము ఏమైనా ఇన్సిడెంట్స్ ఉంటే ట్రేస్ అవుట్ చేయొచ్చు.
అమెరికా
కాబట్టి ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాల గురించి సహకరించాలని విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాను.
అమెరికా ఇరవై రెండు వార్డులో సయ్యద్ సమద్ ఆధ్వర్యంలో పీటీఎస్ శ్రీనివాస్ కాలనీలో ఇరవై తొమ్మిది సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. దాని ప్రారంభోత్సవం విచ్చేసిన గౌరవ డిఎస్పీ గారు శివరాం రెడ్డి గారు, సిఐ గారు, పట్టణ కాంగ్రెస్ మోహన్ రెడ్డి గారు, ఎస్ఐ గారు మరియు కాలనీ వాసులు మరియు సయ్యద్ సమద్ గారు. ఈ కెమెరాలు ఇక్కడ పెట్టడం వల్ల నేరాలు, చిన్న చిన్న నేరాలు అరికట్టడం కాదు. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ అన్ని చోట్ల ఇమీడియట్గా పోలేరు కాబట్టి ఇది ప్రివెన్షన్, ఎందుకంటే ముందస్తు చర్యగా ఇది ఉంటే కొంత జాగ్రత్తలు ఉంటాయి. ఇవన్నీ ఇమీడియట్గా మనకు క్లూ దొరుకుతుంది కాబట్టి ఇవి పెట్టడం వల్ల పబ్లిక్ ఉపయోగపడుతుంది. వీటిని మంచిగా మెయింటైన్ చేసుకొని, అలాగే నల్గొండ పట్టణంలో ఎస్పీ గారి కోరిక మేరకు నల్గొండ మన మంత్రి గారు గౌరవ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తన నిధులతో మరి ఎంపీ గారి నిధులతో సుమారు ముప్పై లక్షలతో మరో త్వరలో పట్టణం మొత్తం మెయిన్ రోడ్లన్నీ కెమెరాలు పెట్టడం జరుగుతుంది. దాతలకు ఒకటే కోరుతున్నాం ఏంటంటే ప్రతిదీ మున్సిపాలిటీ అలాగే ఇవి పెట్టలేము, మెయింటెనెన్స్ కాదు కాబట్టి మీరు కాలనీ అసోసియేషన్లు కానీ బిజినెస్ వాళ్ళను అపార్ట్మెంట్ వాళ్ళని కొంత కాంట్రిబ్యూట్ చేసుకుంటే మంచి మాకు సెక్యూరిటీ ఉంటుంది. దీనికి అందరూ మీరు దాతలు సహకరించాలని కోరుకుంటున్నాం.